సాధారణంగా ఎవరికైనా చెమటలు పట్టడం కామన్ విషయం. చెమటలు ఎక్కువగా వేసవి కాలంలోనే పడతాయి. ఆ తర్వాత ఒక్కోసారి బయటకు పని మీద వెళ్ళినప్పుడు కూడా ఉక్కపోతకు చెమటలు పడుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం వేసుకున్న డ్రెస్ కూడా తడిచిపోతూ ఉంటుంది. అలాగే స్నానం చేసినా కూడా ఒక్కోసారి చెమట ఎక్కువగా పట్టి చెమట వాసన అనేది ఎక్కువగా ఉంటుంది. దీంతో నలుగురిలోకి రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మసాలా ఎక్కువగా ఉండే వంటలు, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, చిరుతిళ్ళు, ప్రాసెస్డ్ ఫుడ్, కాలీఫ్లవర్, వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి పదార్థాలు శరీర దుర్వాసనకు ప్రధాన కారణంగా చెప్తారు. చెమట ఎక్కువగా పట్టేవారు వేపుళ్ళు వంటి వాటికి దూరంగా ఉండాలి. చెమట పట్టేవారు ఎక్కువగా నీరు తాగుతూ ఉండాలి. లేదంటే డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం ఉంది. ఎక్కువ మందికి అండర్ ఆర్మ్స్లోనే చెమట ఎక్కువగా పడుతుంది. దీంతో బట్టలు కూడా చెమట వాసన వస్తాయి. పక్కన ఉన్న వారికి కూడా ఈ వాసన వస్తుంది. ఈ కారణంగా అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉంటారు. చెమట ఎక్కువగా పట్టే చోట టీ ట్రీ ఆయిల్తో తుడుచుకుంటే చెమట దుర్వాసన సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించేందుకు యాంటీసెప్టిక్స్ ఉపయోగించాలి. స్నానం చేసిన తర్వాత అండర్ ఆర్మ్స్లో టాల్కమ్ పౌడర్ వేసుకోవాలి. వీటి వల్ల బాడీ రీఫ్రెష్గా ఉంటుంది. దుస్తులు క్లీన్ చేసేటప్పుడు వెనిగర్, బేకింగ్ సోడా ఉపయోగించాలి. వెనిగర్ వాసన నచ్చకపోతే ఇప్పుడు వచ్చే కంఫర్ట్ వంటి వాటిని ఉపయోగించవచ్చు. అలాగే ప్రస్తుతం వాడుతున్న సబ్బుకు బదులు యాంటీ బ్యాక్టీరియల్ సబ్బును ఉపయోగించండి. ఇలా చేస్తూ ఉంటే చెమట పట్టిన వాసన రాకుండా ఉంటుంది. ఇవి ఇవాల్టి Health tips. మరిన్ని Health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.